ఏం చెప్పినావు అన్నది? 29. ఎన్ని ఇస్తుంది పాలు? 3, 4. ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు? 23,000కు. మరి ఎంతకైతే ఇచ్చావు? 25. ఏమైనా చూడుతుందా పాలు? పచ్చిపాడేనా?
లేదు, పాలే.
ఏం చెప్పినావు అన్నది? 35. చూడుతుందా? ఎన్ని నెలలు చూడి? వారం 10 రోజులకి ఇంతది. జరుగుతుంది బేరం? ఎంత కడుతుంది? ఎంత కడుతుంది? ఏం చెప్పినావునా? 36. ఎన్ని నెలలు అయింది చూడి? 8 నెలలు. ఎంత కడుతున్నారు ఇవి? 26, 28. ఎంతకైతే ఇస్తావునా? 30కి. ఏం చెప్తాను అన్నది? 39. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకైదా? ఏమన్నా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? ఏం చెప్తున్నావు తమ్ముడు? ఏం చెప్తున్నావు ఇది? 30. ఎన్ని ఇస్తుంది పాలు? 3 3. డైలీ 6 లీటర్లు. డైలీ 6. ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? ఎంతకైతే ఇస్తావు మళ్ళా? ఇంకా ఎవరు అడగలేదా?
22కి 23 అన్నారు, ఇయ్యలేదు నా మనం. 25 పైన అయితే ఇద్దాం.
25 పైన అయితే ఇస్తావు. పాలు గ్యారంటీనా?
పాలు గ్యారంటీనే కదా.
ఏం చెప్తా ఉన్నది? చూస్తారు నిన్ను. ఏం చెప్తున్నావు అది? బాగున్నానా? బాగున్నావా?
నీ మాత్రం అందరూ బ్రహ్మాండంగా చెప్తే వస్తాయి. ఏడ చెప్తారు? ఏం చెప్తున్నావు పెద్దనా? ఏం చెప్తున్నావు?
32 చెప్తున్నా తమ్ముడు.
32. ఎంత కడుతున్నారు?
అన్న అడుగుతున్నాడు, 23 కడతాడు.
23గా.
26.5 కడితే అన్న 3.5 వేలు తీసేసాడు.
సబ్సిడీ పోతుందేమో.
రెడ్డి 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 లేదు వ్యాపారం.
ఆయన 23,000కి అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. 26కి అయితే అడిగినారు, కానీ 23,000 కడుతానంట.
వద్దు వద్దు, దాని కథ వద్దు.
ఎన్ని ఇస్తాయి పాలు?
3.5.
3.5.
5 నెలలు నింపు.
5 నెలలు చూడి.
చెక్ చేపించుకో.
నెంబర్ రేపు ఫోన్ చేస్తారు ఎవరన్నా. నెంబర్ రేపు.
50,000 వేసుకో.
నెంబర్ రేపు నన్ను ఇది.
95.
95.
అంటే ఎట్లా నాకు తెలుసు. 95.
95.
73.
73.
67.
67.
11.
11.
50.
50. ఇంక ఇట్లాంటివి ఉన్నాయి మన దగ్గర. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇట్లా ఏమన్నా ఆవులు కావాలంటే ఆయనకు ఫోన్ చేయొచ్చు. సూట్ అయినవి కానీ పచ్చిపాడి కానీ ఏడవైనా ఉంటాయి. 23.5కైతే అడుగుతున్నాడు ఆయన. ఏం చెప్పినావునా? మీది కదా?
ఇప్పుడు నువ్వు దొంగమారంటే నేను కూడా ఏదో నారేపల్లి అని చెప్తాను, ఎందుకు చెప్తాను చెప్పు. మరి మనం
ఏం చెప్తావున్నా? 35. ఎన్ని రోజులు అయింది అది ఈయన? వారం. పాలు ఎన్ని ఇస్తుంది? పాలు పూటకైదు. ఎంత కడతామన్నా బేరం? ఎంత కడుతున్నారు? 24, 25. ఎంతకైతే ఇస్తావు? ఎంతకైతే ఇస్తావు నువ్వు?
చూసుకో.
30కి. బేరం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. 42. ఎంత కడుతున్నారు ఆయన వాళ్ళు? 32కు. పాలు ఎన్ని ఇస్తుంది అన్నది? 6-6. మరి ఎంతకైతే ఇస్తావు? 36 అయితే ఇస్తావు. రైతు వ్యాపారం అన్నా నువ్వు? రైతు వ్యాపారమా? రైతు. నెంబర్ రేపు నీది? నెంబర్ 80 19 36 24 03. ఇంకా ఉన్నాయి మన దగ్గర ఇట్లాంటివి? ఇంకా ఉన్నాయి. యా ఊరు మందు? సిగిజర్ల. ఎక్కడది?
షెడ్ ఉంది మన దగ్గర, ఫామ్. చూసుకోవచ్చు మరి. ఇటువంటి ఆవులు ఎవరైనా కావాల్సింటే ఆయనకు ఫోన్ చేసి. ఆ అన్నయ్య పేరు వచ్చేసి ప్రభాకర్ అంట. Yeah road? Dharmavaram road. Anantapuram నుంచి ధర్మవరం రోడ్డు. ఏం చెప్పినా పెద్ద ఇది? 38. దూడ దీందా దీందా? దీందేనా? ఎన్ని ఇస్తుంది పాలు పూటకారు? ఏమన్నా జరుగుతుందా బేరం? పైదుడా? ఎంత కడుతున్నారు ఇది? 32 అట్లా. మరి ఎంతకైతే ఇస్తావా? 1000 అటో ఇటో. పాలు గ్యారెంటీనా? ఇదోటిది, ఇది మంది కదా ఇది. ఇదేం చెప్పినా పెద్దనా? 26. ఎన్ని ఇచ్చా పాలు అది? 3.5, 4. ఎంత కడుతున్నారు ఇది? 18, 19కి. 24 అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఆయన 28 వేలకే పట్టుకోమంటున్నాడు. 26.5కైతే అయిపోయింది బేరం. 26.5. ఇది ఫ్రెండ్స్ ఈ వారం ఆవుల సంత. మరి వారం మళ్ళీ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.